1 కొరింథీ 15:9.
ఏలైనగా నేను అపోస్తలులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తలుడనబడుటకు యోగ్యుడను కాను.
ఎలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తులనబడుటకు యోగ్యుడను కాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అపోస్తులందరిలో నేను తక్కువ వాడను. అపోస్తులు ఎంతమంది? 12 మంది శిశువులు ఉన్నారు. ఆ 12 మంది కంటే నేను తక్కువ వాడను.
తక్కువ వాడను.
తక్కువ వాడను అయినప్పటికీ దేవుడు ఎవరిని దర్శించాడు? నన్ను దర్శించాడు. మొదటిగా ఆయన గురించి నేను సువార్తను ప్రకటించాను. అన్నీ మీరు విన్నారు, కరెక్టే. కానీ ఆయన పునరుత్థానం గురించే నేను మీకు చెప్పా. ఆయన ఈ లోకానికి వచ్చాడు, ఈ లోకంలో 33.5 సంవత్సరం బ్రతికాడు. మనకు ఆ దేవుడు అంటే ఎలాంటి వాడు అని తెలియజేశాడు. ఆయన ఎందుకోసం ఈ లోకానికి వచ్చాడు? మరణించడానికి మన కోసము ఈ లోకానికి వచ్చాడు. తిరిగి మరణించాడు. మళ్ళా తిరిగి మూడవ రోజు లేచాడు. తిరిగి మూడవ రోజు లేచినప్పుడు మొదటిగా కేఫాన్ పేతురుకి కనపడ్డాడు. పేతురు కనపడిన తర్వాత ఆ 12 మంది శిశువులకి కనిపించాడు. ఆ 12 మందికి కనిపించిన తర్వాత ఒకేసారి ఒకే సమయంలో 500 మందికి ఆయన ఒక్కసారిగా కనిపించాడు. ఆ 500 మందికి కనిపించిన తర్వాత లాస్ట్గా నన్ను కూడా దేవుడు నాకు కూడా కనిపించాడు. నాతో కూడా దేవుడు మాట్లాడాడు. అప్పటి వరకు ఎలాంటి వాడిని? సంఘాన్ని హింసించిన వాడిని. అపోస్తులు ఎలాంటి వారు? శిష్యులందరూ ఏం చేస్తున్నారు? సంఘాలను కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు.
చేస్తున్నాను.
అనేకుల్ని దేవుడి వైపు తిప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆయన అందరినీ హింసించిన వాడు. అందుకని ఏమన్నాడంటే, వారేమో సంఘాన్ని కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ నేనేమో ఏం చేస్తున్నాడు? ఆ సంఘాన్ని హింసించడానికి నేను ఆ హింసించే పని చేస్తున్నాను.
సంఘాన్ని చేస్తున్నాను.
కాబట్టి వారికంటే నేను ఎలా గొప్పవాడను? ఆ కాలమందు పుట్టినట్టున్న నన్ను అంటాడు ఆయన. చూడండి ఎంత తగ్గించుకుంటున్నాడో. సమయాన్ని ఆయన నాకు కనబడెను, అప్పుడు నేను ఆయన అంటే ఎవరో తెలుసుకొని ఉన్నా. తెలుసుకున్నా కూడా నేను వారందరికంటే తక్కువ వాడను.
తక్కువ వాడను.
కానీ అందరికంటే తక్కువ వాడనైనా కూడా వారందరికంటే నేనే ఎక్కువగా ప్రయాసపడితిని, నేనే ఎక్కువగా ఆయన ఎదుట ప్రయాసపడితిని. అయితే ఎక్కువగానే ప్రయాసపడి ఉన్నా కూడా ఎలా ప్రయాసపడ్డానో తెలుసా? దేవుని కృప వల్ల మాత్రమే నేను ప్రయాసపడుతుంది. ఇంతగా కష్టపడుతున్నానంటే కేవలం దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి నేను ఈ పనులన్నీ చేయగలుగుతున్నా. దేవుడు నాకు తోడుగా లేకపోతే దేవుడి పని నేను ఇంతగా చేసుండేని కాదు. నేను ఎంత తక్కువ వాడనైనప్పటికీ దేవుడు నన్ను ఎన్నుకొని నా ద్వారా దేవుడు గొప్ప గొప్ప కార్యాలను జరిగిస్తున్నాడు. జరిగిస్తున్నాడు అంటే ఇదంతా నా వల్ల వచ్చింది కాదు, ఇదంతా దేవుని కృపను బట్టే అన్నాడు. దేవుడు కృప లేకుండా మనం ఎవ్వరము ఏమీ చేయలేము.
చేయలేము.
దేవుడు తోడుగా లేకుండా ఎవరమేమి చేయలేము అంటూ ఉంటారు.
చేయలేము.
అయ్యో నా శక్తితో నేను చేశాను, ఈ పని చేశాను, ఇంత సంపాదించాను, నువ్వు ఎంత చెయ్యాలన్నా, ఎంత సంపాదించాలన్నా, ఒక పని చెయ్యాలన్నా దేవుడు నీకు తోడుగా లేకుండా ఒక చిన్న పని కూడా చేయలేవు. కానీ మనము మనల్ని మనం చూసుకొని ఏం చేస్తుంటామో తెలుసా? మనకున్న వాటిని చూసి గర్వపడుతూ ఉంటాం. ఈ గర్వం అంతా మనలో, ఆ గర్వాన్ని బట్టి దేవుని దగ్గర మనకు తగ్గింపు స్వభావము రావడం లేదు. ఆయన అన్నీ ఉన్నా పౌలుకి ఏం తక్కువైన వాడు కాదు, మంచి జ్ఞానం కలిగిన వాడు, మంచి విద్య కలిగిన వాడు, మంచి ఆస్తులు ఉన్నవాడు, అన్నీ ఉన్నవాడు, అన్నిటిని పెంట కుప్పగా వెంచుకొని ఆయన దేవుడి యందు నిలవబడ్డాడు. ఎవరండి ఇలా నిలవబడేది? అన్నిటిని వదిలేసి కొన్ని ఉన్నాయంటే మనం ఎంత విర్రవీగుతూ ఉంటామో, ఇంకా దేవుడు కనిపించాడు, ఏమి కనిపించదు ఆ సమయాన్ని. కానీ అన్నీ ఉన్నా కూడా దేవుడు అంటే ఆయన భయపడ్డాడు, విధేయత కలిగాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు. తగ్గించుకునే స్వభావం మనలో ఉండాలి. ఎంత పెద్దవారమైనా, ఎంత జ్ఞానవంతులమైనా, ఎంత తెలిసిన వారమైనా దేవుని ఎదుట మనము తగ్గించుకునేవారు.